Hi friends, welcome back to our channel Hamsa Lekhha Films. నేను మీ హంస.
పోర్చు లటకమని తీసి ఒక రెండు గుప్పిళ్ళు పాకెట్లో పెట్టుకొని వెళ్ళిపోదామా?
అడిగితే ఇస్తారు ఒక గుప్పెడు, పెద్ద విషయమే, దాన్ని కొట్టేయాల్సిన అవసరం లేదు.
కూర్చే రెండు పేరు కాయలే రెండు ఇదే ఇచ్చి పాకెట్లో పోంటు పోయిలామని కేటా.
என்னத்த?
మొక్కజొన్న
புரியல.
మొక్కజొన్నమా?
ఆ ముందుకు తీసుకో.
పాదముల విరోధించి ప్రణవ శిఖరివై ప్రణవ శిఖరివై.
వాడు కొబ్బరి బొండం గురించి వచ్చామని లేచి పాపం.
ఈ వీడియోలో చాలా పురాతనమైన శివాలయం గురించి చూపిస్తాను. అలాగే చాలా పవర్ఫుల్ అయిన ఆంజనేయ స్వామి వారి దేవాలయం గురించి చూపిస్తాను. ముందుగా మనం kalvabugga బుగ్గ రామేశ్వరాలయానికి వెళ్తున్నాం. ఈ దేవాలయం కర్నూలు నుంచి నంద్యాల వెళ్ళే మార్గ మధ్యంలో ఉంటుంది. ఓర్వకల్లు దాటగానే దేవాలయం కనిపిస్తుంది. ఓర్వకల్ మండలంలోకి వస్తుంది ఇది. అంటే ఇదంతా నేషనల్ హైవే ఫార్టీ. మేము ఈ రోడ్ నుంచి వెళ్ళినప్పుడల్లా మేము కంపల్సరీగా ఈ దేవాలయాన్ని అయితే దర్శించుకుంటాం.
బాగున్నారు శివుడు పార్వతి ఇద్దరు.
కానీ బాబా చూస్తాను
లోపలికి వెళ్ళేసి వస్తాం, ఆగండి. అక్కడ పూజ సగంలో ఆపేసి వచ్చేసినాం.
వచ్చి లోపల పిల్లలు తెచ్చుకోవడం ప్రసాదం పోతా అంటారా. ఇంతకుముందు వచ్చి బట్టలు అంటే బాగా ఇది బట్టలు తీసేసి
ఉమ్. మీరే చేస్తుంటారా ఇక్కడ రోజు?
నేనే మేడం ఇక్కడ ఆరేళ్ళు అయింది కానీ నిలబడిపోయినా మరాలు పెట్టాను.
మ్మ్. ఆ, లాక్ చేసేయచ్చు.
కానీ ఏమంటే మాకు జీతాలు మీ యొక్క దాతలు ఇచ్చిన ఆయన
లాక్ చేసావా బండి?
చెప్పలేదు.
కార్లో వదిలేసా. బయటకు వచ్చిన తర్వాత ఎద్దుగానిలే, ఫస్ట్ లోపల దర్శనం చేసుకుని వద్దాం.
తీసుకురావాల్సింది.
పుల్లా
కోతులు వస్తే కొత్తలాడుకుంటాం. ఎంత? రెండు వేల వెయ్యి పదిహేను వందల పుల్ల.
ఏందది? మూడు వేల పా పుల్లా?
కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం కాల్వబుగ్గ గ్రామంలో వెలసిన శ్రీ బుగ్గా రామేశ్వర స్వామి కొలిచిన భక్తులకి కొంగు బంగారమై పూజలు అందుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఇక్కడ శివుణ్ణి బుగ్గా రామేశ్వరుడుగా పిలుస్తారు. ఇక్కడ పరశురాముడి చేత ఈ శివలింగం ప్రతిష్ఠించబడింది కాబట్టి ఇక్కడ స్వామివారిని రామేశ్వర స్వామి అని పిలుస్తారు.
This is Kalvabugga temple.
ఈ దేవాలయం చాలా పురాతనమైనది. మీరు దేవాలయాన్ని చూస్తేనే తెలిసిపోతుంది.
ఇవన్నీ అప్పట్లో ముస్లిమ్స్ దాడులు జరగకుండా అట్లా కట్టేసేవాళ్ళు లోపలికి. ప్లస్ ఇది రోడ్డు వైడనింగ్లో హైలైట్ హైలైట్ అయింది ఇది యాక్చువల్లీ.
లోపల ఉండేది లేకపోతే.
లేకపోతే లోపలికి ఉండేది, తెలిసేది కాదు.
ఇక్కడ దేవాలయం చరిత్ర: పరశురాముడు తల్లిని చంపిన పాపాన్ని పోగొట్టుకోవటం కోసం పలు తీర్థాల్లో స్నానాలు చేస్తూ, పలు ఋషుల ఆశ్రమాలను సందర్శిస్తూ, పలు దేవతల మూర్తులను ఆరాధిస్తూ, దేశ సంచారం చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చాడు. ఈ ప్రదేశం యొక్క ప్రశాంతత, పావన తత్వాలకి ముగ్ధుడై ఇక్కడ పంచ శివలింగాలను ప్రతిష్ఠించి పూజించినట్లు, తరించినట్లు స్థల పురాణం చెప్తోంది. ఈ దేవాలయం ప్రశాంత వాతావరణంలో ఉంటుంది. ముఖమండపం, అంత్రాలయం, గర్భాలయం అనే మూడు భాగాలుగా నిర్మించబడింది. ప్రాచీన నిర్మాణాలు స్పష్టంగా కనిపిస్తుంటాయి. గర్భగుడిలో రామలింగేశ్వరుడు కొలువు తీరి ఉంటాడు.
ఇది కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్.
స్వామివారి ఎడమవైపు ఉపాలయంలో భవానీమాత కొలువై ఉంటారు. ఇప్పుడు చూస్తున్నది కాశీ విశ్వేశ్వరుణ్ణి. మేము ఏ దేవాలయానికి వచ్చినా మేమైతే దీపాలను వెలిగిస్తాము కాబట్టి మేము మార్నింగ్ రాగానే ఫస్ట్ దీపాలు వెలిగిస్తున్నాం. ఆలయ ప్రాంగణంలోనే మరో మూడు శివాలయాలను కూడా మనం దర్శించుకోవచ్చు.
ధ్వజస్తంభం దర్శనం చేసుకున్నారా?
ఇక్కడ పంచముఖేశ్వరుణ్ణి, విశ్వేశ్వరుణ్ణి కూడా దర్శించుకోవచ్చు.
రెండు చేతుల్లో పట్టుకో.
ఇక్కడ మహాశివరాత్రికి, అలాగే ప్రతి మాసంలో వచ్చే మాస శివరాత్రికి ఘనంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ దేవాలయం వారు నిత్య అన్నదాన పథకం కూడా నిర్వహిస్తున్నారు. ఈ దేవాలయం ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉంచుతారు. ఈ మార్గంలోనే మనం కర్నూలు వెళ్ళే మార్గంలో అయితే మనకి భరతమాత మండపం, అలాగే ఓర్వకల్లో చెన్నకేశవ దేవాలయం, చౌడేశ్వరి దేవాలయం, కేతవరం కొండలు, రాక్ గార్డెన్, జగన్నాథ గట్టు కూడా చూడొచ్చు. ఈ దేవాలయం చేరుకోవాలి అంటే కర్నూలు నంద్యాల హైవే మీద, అంటే నేషనల్ హైవే ఎయిటీన్ ఫార్టీ మీద రావాలి. కర్నూలు నుండి నంద్యాల, బనగానపల్లె, బేతంచెర్ల, కోవెలకుంట్ల, కొలిమిగుండ్ల వెళ్ళే ప్రభుత్వ బస్సులన్నీ ఆర్డినరీ కానీ ఎక్స్ప్రెస్ బస్సులు కానీ కాల్వబుగ్గలోనే ఆగుతాయి.
అయి కింద పడేసుకుంది.
తింటలే తింటలే మనం తింటలే అవే తింటే.
వస్తుంది ఇంకోటి.
వస్తాయి కదా, స్వీట్ కదా తింటాయి. ఆ చూడు ఎంత.
ఈ దేవాలయం ఓర్వకల్లుకి పది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది.
నేను వెళ్ళి బిల్వని తీసుకుని వస్తూ ఉంటారా?
తీసుకొస్తా.
ఇక్కడ ఒక కోనేరు సహజ సిద్ధంగా భూమి నుండి ఉబికి వచ్చిన నీటి ఊట అంటే బుగ్గ వలన ఏర్పడిన నీరు కాలువలాగా ప్రవహించటం వలన ఈ ప్రదేశానికి కాల్వబుగ్గ అనే పేరు వచ్చింది. ఇక్కడి కోనేరులో నీరు అత్యంత శుభ్రంగా పారదర్శకంగా ఉంటుంది. అక్కడి నుండి వెలుపలికి వస్తే కోనేటి మధ్యలో పక్కనే ఉన్న బుగ్గ రామేశ్వరుడు కొలువు తీరి ఉంటాడు. అందంగా నిర్మించిన మెట్ల కోనేటి మధ్యలో శివలింగం. ఆ శివలింగం శిరస్సు నుండి పైకి ఉబికి వచ్చే నీటి దారను మనం స్పష్టంగా చూడొచ్చు. ఈ కోనేటిలో నిర్మలంగా నీరు ఉంటుంది. రామేశ్వరుని శిరస్సు నుండి బుగ్గ వెలుపలికి ప్రవహించడం వలన ఈ దృశ్యం చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది మనకి. గర్భగుడిలో శ్రీ స్వామి వారిపై నీటి బిందువులు పడుతూ ఉంటాయి. కోనేటిలో అన్ని కాలాల్లోనూ శివలింగం నుండి నీరు వస్తూనే ఉంటుంది. ఇక్కడ ఈ రోజు వరకు ఏ రోజు నీళ్లు లేకపోవడం అనేది జరగలేదు. ఈ దేవాలయం కర్నూలు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో, నంద్యాల నుంచి నలభై మూడు కిలోమీటర్ల దూరంలో, బేతంచెర్ల నుంచి ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో, బనగానపల్లి నుంచి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో,
వీడియో ఇది
పద బిస్కెట్ తిందు కానీ దా బేబీ కమ్ దా.
రావట్లేదు.
Biscuit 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 change ఎంత లేదా? బయట కూడా ఉన్నారు.
తాడిపత్రి నుంచి అయితే నూట ఐదు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి అయితే రెండు వందల నలభై ఐదు కిలోమీటర్ల దూరం, బెంగళూరు నుంచి అయితే త్రీ సిక్స్టీ వన్ కిలోమీటర్స్ దూరం.
ఇక్కడ అతను ఉన్నాడు, అతను కూడా ఇవ్వవా?
నంద్యాల, కర్నూలు, డోన్, బేతంచెర్ల రైల్వే స్టేషన్లు ఉన్నాయి. అక్కడ కాల్ అక్కడి నుంచి కాల్వబుగ్గ సమీపానే ఉంటుంది కాబట్టి మీరు ఏ షేరింగ్ ఆటోసో వేసుకుని రావచ్చు.
బిస్కెట్ తీసుకోండి.
బిస్కెట్ కార్ ఆన్ చేయి.
విజయనగర సామ్రాజ్య కాలంలో ఈ ప్రాంతాన్ని ముదునూరు కాల్వసీమగా పిలిచేవారు.
ఎక్కడికి వచ్చారండి?
బుగ్గ రామేశ్వరం, కాల్వ బుగ్గ.
ఏ డిస్టిక్?
ఏ డిస్టిక్?
కర్నూలు.
Kurnool district.
మీరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చారా?
Yes, we are going to Vellore.
రాత్రికి వేలూరు చేరుకుంటారా? బుడ్డి.
ఆరు గంటల్లో.
ఓ రాత్రి అన్నందుకు సారీ అండి, సాయంకాలం లోపల మధ్యాహ్నం కల్లా వేలూరు వెళ్తారా అండి?
మధ్యాహ్నం.
This is our
పంచ
ఈ క్షేత్రానికి ఉత్తర వాయు దిశలో ఉద్భవించిన చిన్న బుగ్గ ద్వారా ప్రవహించు నీటితో హుసేనాపురం, కాల్వ గ్రామాలకు చెందిన భూముల్లో సస్యశ్యామలంగా పంటలు పండించుకునేవారట.
చెయ్యి.
ఆ నీటి బుగ్గ ఆధారంగానే ఈ ప్రాంతానికి కాల్వబుగ్గ అనే పేరొచ్చింది. స్వామివారి ఎదుట నిలిచిన జంటనందులు బసవన్న పాదములు, దురుడుగుండు, చెంబుగుండు ఇక్కడ చారిత్రాత్మక విశేషాలు.
ఏ ఓవర్ స్టేటస్ అయిపోయిందా?
కోటి రూపాయలు నా రేంజ్ తగ్గలేదు. కోటి రూపాయలు అంటే ఇప్పుడు నేను అప్పులు చేసి ఇవ్వాల్సి వస్తుంది.
ఇది కూడా మా మమ్మీ నువ్వు నేను వచ్చాము.
అవును గుర్తుంది నాకు ఇది. అదే నంద్యాల వెళ్ళి వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు వచ్చామా ఎప్పుడు? అప్పుడే అనుకుంటా, ఆడిలోనే వచ్చినట్టున్నాం దీనికి కూడా.
ఉమ్,
ఎందుకంటే మీ మమ్మీ వచ్చారు నాకు గుర్తుంది అది.
ఉమ్, అవును.
అప్పుడు క్లోజ్ ఉండే టెంపుల్. అక్కడేమో ఫుల్ కాళ్ళు కాలిపోతుండే.
அந்த அந்த கெடுவி கோவில் இல்ல அது?
ఎందుకు వీళ్ళు ఇల్లు ఇల్ల ఇల్ల
அதான் பார்த்தேன்.
కాల్వబుగ్గ టెంపుల్ వెళ్ళినప్పుడే.
మా మమ్మీ కూడా రాయి చోటి అని అడుగుతుంది.
ఓ ఆహా, ఆ రాయి చెట్టు కాదు.
ఇట్లా దేవుడి దగ్గర రావడానికి భయంగా తయారు చేసేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు. ఇక్కడ చూడు,
ఎస్, మనకి ఇచ్చారు పోన్లే హ్యాపీ అన్నది లేదు, ఇంకా కావాలి ఇంకా కావాలంటే.
ఆ, తను లోపటిగా తనకి ఇరవై ఇచ్చాను. తను ఏం అడగలేదు కూడా పాపం. డియోగర్
అయ్యో ఇట్లాంటి ఇట్లాగే ఉంటుందా అంటే మొత్తం రోడ్ అంతా? అంటే కొంచెం పెద్దగా ఉంటుంది అంతే కదా. బట్ అటు ఇటు చెట్లు అయితే కామన్. లక్ష రూపాయలు బెట్టు కాదు, నాకు తెలుసు.
எனக்கு தெரியும், నాకు తెలుసు రూట్,
లక్ష రూపాయలు బెట్టు కాస్తున్నాం కదా,
నాకు తెలుసు రూటు.
తీసుకెళ్ళకపోవాలి లక్ష రూపాయలు.
రూట్ గురించి నన్ను అడక్కు నువ్వు, నీకంటే పర్టికులర్ గా కరెక్ట్ గా తీసుకెళ్తాను నేను.
ఇప్పుడు తీసుకెళ్ళకపోవాలి కోటి రూపాయలు ఇస్తావు గుర్తుపెట్టుకో.
ఎవరు నువ్వు ఇస్తావా?
నువ్వే నువ్వు
కోటి రూపాయలు కట్టలేదు కదా నువ్వు పెట్టు.
నువ్వు నేను కట్టనబ్బా, నా స్టేటస్ తగ్గట్టు నేను లక్ష రూపాయలే కడతాను.
ఆ, నేను లక్ష నాకు స్టేటస్ కాదు కాబట్టి నేను కట్టలేదు.
అమావాస్య అమావాస్యకి వచ్చి ఇక్కడ జనాలు నిద్ర చేస్తారు, చాలా పవర్ఫుల్ అయినా.
కోయిల్దా ఇది. ఇప్పుడు లోపల మనం వెళ్ళేటప్పుడు ఇద్దరు ఆరెంజ్ డ్రెస్సులు వేసుకొని వచ్చారు చూడు, వాళ్ళు ఈ- ఇక్కడ ఈయన దగ్గర దీక్ష తీసుకుని అక్కడికి వస్తారు.
ప్రతి అమావాస్యకి అసలు మీరు అడుగు పెట్టలేనంత రష్గా ఉంటది టెంపుల్. ఇది కాదు, అది చెరువు గట్టు, శివుడు గుడి అది.
కాదు, చెరువు గట్టు అది,
ఇది కొమ్మన్ చెరువు,
అది పక్కన ఇది మూడు వందల కిలోమీటర్ అది ఆల్మోస్ట్.
ఇది ఆంజనేయ స్వామి.
ఇది అది
ఇది ఆంజనేయ స్వామి గుడి.
நீ ரவி அஸ்வின் கோவில்ல
వంద నూట ఇరవై. ఆ,
ఇంకా అక్కడ రాశాడు చూడు, కొమ్మన చెరువు ఆంజనేయ స్వామి.
తూ, తూ, తూ. తూ, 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 తూ అంటున్నారు ఈడు. ఇదే కదా వచ్చేసింది కదా.
అదే టెంపుల్ నాకు
టెన్ కిలోమీటర్స్ అన్న మూడు కిలోమీటర్లు లేదు ఇది.
అవును, త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది. అదే టెంపుల్.
வித்யா கூப்பிட்டு
ఇది టెంపుల్. అమావాస్య వస్తే నీకు ఇక్కడ అడుగు కూడా తీసి పెట్టలేరు, అంత రష్ ఉంటుంది.
ఎస్, ఇక్కడ కూడా పార్కింగ్ అంటే
இங்கே கூட நிறைய பேர் இருக்கா போல இருக்குப்பா.
ఇక్కడ పెట్టేస్తున్నాం.
దీపాలు వెలిగించేసుకున్నాం.
ఏ ఇక్కడ కాల్భైరవుడు ఉన్నాడు.
ఎంత హడావిడిగా ఉంది పాపం, ఎంత ఆకలితో ఉందో పిచ్చి. చిన్నది ఇంకా పాలు తాగేది అనుకుంటా అది ఇంకా కింద.
இன்னொன்று பெருசு வருது.
ఇంకా
అయ్యో అయ్యో తినమ్మా, పైకి ఎక్కిద్దామని కష్టపడి తింటుంది కదా, పైకి ఎక్కిస్తా అంటే లేదంట, కిందకే దూకింది.
ఏమైంది? ఏం చేసినావు? ఉండే ఉండే ఉండే
నమస్కారం అమ్మయ్య. నమస్కారం. అయ్యో
ఇక్కడ ఇక్కడ
ఏమన్నావులే అమ్మయ్య?
కిందేసే బెడ్డి, కిందేసే
అమ్మయ్య నమస్కారం.
కిందేసే బిడ్డి రెండు.
అమ్మయ్య రూపాయలు అమ్మయ్య పోతా దారి కాడికి.
ఇదిగో
ఇప్పుడు మనం చూస్తున్నది కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి దేవాలయం అంటారు. హైవేకి అవతల సైడ్ మనం కాల్వబుగ్గ దేవాలయం చూసాం కదా, ఇటు సైడ్ వస్తే కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి. ఈయన ఎంత పవర్ఫుల్ గాడ్ అంటే ప్రతి అమావాస్యకి ఇక్కడికి వచ్చి చాలామంది జాగరణ చేస్తారు. అలా మూడు అమావాస్యలు, ఐదు అమావాస్యలని మొక్కుకుని ఆ అనుకున్న మొక్కు ప్రకారం అన్ని అమావాస్యలు వచ్చి ఇక్కడ జాగరణ చేస్తారు. వాళ్ళ కోరికలు అన్నీ తీరినట్టే ఇప్పటి వరకు చెప్పారు తప్ప ఎవ్వరు జరగలేదు మాకు అని ఎవరు చెప్పలేదు ఇప్పటి వరకు.
జై శ్రీ చదివా హనుమాన్ చాలా పవర్ఫుల్ అని.
ஓம் நம சிவாயாவா?
హనుమాన్ చాలీసా
ఇవరు ఓం నమ శివాయలే, ఇవరు ఓం నమ శివాయలే.
చాలా వెళ్ళిపోతుంది.
இங்கே படுத்துட்டு ஹனுமான் சாலிசா இப்படின்னு ஒரு வாட்டி ரெண்டு வாட்டி மூணாவது வாட்டி எனக்கு முடியாது.
నేను కూడా అలా మూడు అమావాస్యలు వచ్చాను ఇక్కడికి. నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడైతే ఇది చిన్న గుడి, దేవుడు తప్ప అంటే ఆంజనేయ స్వామి తప్ప ఎవరు ఉండేవారు కాదు.
అంత గ్రౌండ్ లాగా ఉండేది ఇది వరకు, ఇప్పుడు కట్టారు.
ఆ విగ్రహం ఒకటే ఉండేది.
ఇది హనుమాన్
ఇప్పుడు పక్కన చిన్న చిన్న ఉపాలయాలు కట్టారు, పెద్దగా ఈ దేవాలయాన్ని కట్టేశారు. ఇప్పుడైతే ఈ చాలా అందంగా తయారు చేశారు, ఇక్కడ వచ్చిన జనాలందరికీ సులువుగా ఉండేటట్టు జాగరణ చేయడానికి.
నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు అయితే ఫుల్ అడవియే ఉండేది, కొండ గుట్ట తప్ప ఏం ఉండేవి కాదు. కానీ నైట్ అంతా జాగరణ భజనలు అవి చేస్తూ ఉండేవాళ్ళు. నేను అట్లాగే ఉండేదాన్ని. కానీ చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్ ఈయన. అనుకున్న కోరిక నెరవేరుస్తాడు ఈయన కంపల్సరీ. దానికి నేనే సాక్ష్యం. ఎంతోమంది ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు వీళ్ళు, వచ్చి ఇక్కడ చేస్తూ ఉంటారు జాగరణ అనేది ప్రతి అమావాస్యకి.
పన్నెండు సార్లు சொல்லு అంటున్నా. எதுக்குன்னா மூணு வாட்டி சொன்னா ஒரு வாட்டி நீ விஷ்ணு சஹஸ்ரநாமம் படிச்ச மாதிரி.
சரி.
அதே நீ பன்னெண்டு சொன்னா நாலு வாட்டி விஷ்ணு சஹஸ்ரநாமம் படிச்ச மாதிரி.
சரி.
அதுக்கு பதினஞ்சு சொல்லு, அஞ்சு வாட்டி விஷ்ணு சஹஸ்ரநாமம் சொன்ன மாதிரி.
சரி சார். சரி.
మేము ఇప్పుడు వేలూరు బయలుదేరుతున్నాం.